అందరికీ మీడియా మిత్రులందరికీ, గత 2 రోజులుగా నా మీద ఏదో పార్టీ మారుతున్నానని, మల్కాజిగిరి ఎంపీగా ట్రై చేస్తున్నానని చెప్పి కొన్ని వదంతులు వస్తున్నాయి. రాజకీయంగా కొన్ని కొన్ని వదంతులు సంబంధం లేకుండా ఒకసారి వస్తుంటాయి. నేనుగా ఇప్పటి వరకు ఎవరిని సంప్రదించలేదు. ఎవరో కొన్ని పార్టీలు నన్ను అడిగినాయి, పోటీ చేస్తారా, మల్కాజిగిరి ఇంట్రెస్ట్ ఉందా, మామూలు ఎంపీగా ఇంట్రెస్ట్ ఉందా, నా టీఆర్ఎస్ పార్టీ కూడా నన్ను అడిగింది. కానీ పోటీ చేయాలా వద్దా, అసలు రాజకీయాలు ఉండాలా వద్దా, అసలు ఈ రాజకీయాలకు పోటీ చేయాలా, 4 సంవత్సరాలు ఖాళీగా ఉండాలా, ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు. భయపడి నేను ఎమ్మెల్యేని కాదు, నేను పార్టీ ఎమ్మెల్యేను గెలిచి పార్టీ మారితే దానికి పెద్ద వార్త ఉంటుంది. ఓడిపోయినటువంటి వ్యక్తిని పార్టీ ఓడిపోయినంత మాత్రాన 2 రోజులకి పార్టీ మారుతారనుకోవడం మంచి పద్ధతి కాదు. నిర్ణయం ఇంకా నేను ఏం తీసుకోలేదు. తీసుకుంటే డైరెక్ట్ కేసీఆర్ దగ్గరికి పోతా, నేను పార్టీ మారుతానని చెప్తా. ఎవరు చెప్పను, నా దైవమైనా, నా సమానమైనా, నా నాయకుడైనా, నాకు ముఖ్యం కేసీఆర్ గారే. ఆయన చెప్పకుండా నేను ఏ నిర్ణయం తీసుకుంటాను. మా ఇంట్లో మా భార్యతోటి, మా నాన్నతోటి, మా అమ్మతో కూడా డిస్కస్ చేయను. ఫస్ట్ కేసీఆర్ గారితో డిస్కస్ చేస్తాను. కేసీఆర్ గారికి చెప్తా, పార్టీ మారితే ఎందుకు మారుతున్నానో చెప్తా. అంతే తప్ప వాళ్ళే ఊహించుకొని వాళ్ళే రాసేసి అప్రతిష్ట పాలు చేయడం, ఏదో సోషల్ మీడియాలో నేను కాంగ్రెస్కి వస్తున్నాను చెప్పడం, నేను కాంగ్రెస్ వాళ్ళని కలిసినట్టు వాళ్ళు వాళ్ళు తెచ్చుకోవడం, ఏదో నేను పార్టీకి పెద్ద ఫండ్ ఇస్తున్నా, దగ్గర ఏదో పైసలు ఉన్నట్టు. నా దగ్గర పైసలు ఉంటే 2 స్కూళ్ళు కడతా కందనూలులో, పార్టీకి ఎందుకు ఇస్తానే, పార్టీలో ఫండ్ ఎందుకు ఇస్తానే? నా దగ్గర డబ్బు ఉంటే ఇంకో 2 స్కూళ్ళు కడతా కందనూలులో, ఇంకోసారి వచ్చి కందనూలులో మొత్తం పెళ్లిళ్ళు చేస్తా. పార్టీలకు ఎందుకు ఇస్తా, నేను పేదలకు ఇస్తా. నా సిద్ధాంతమే పేదలకు ఇవ్వడం కదా. పార్టీలకు పండించే రాజకీయాలకు రాలేదు నేను. ఆ స్థితి అవసరం లేదు నాకు తెలిసి. నాకున్నటువంటి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో డబ్బు ఉండొచ్చు నా దగ్గర, కానీ డబ్బును రాజకీయంగా చేయను నేను. డబ్బును ఎక్కడ ఖర్చు పెడతా? పేదవాళ్ళ కొరకు, చదువు కొరకు, ఆసుపత్రి కొరకు, చదువు కొరకు, విద్య మీద, వైద్యం మీద దానికి ఖర్చు పెడతా. పిల్లల సమాజంలో ఖర్చు పెడతా. కానీ ఒక నాయకుడికి నేను 10 లక్షలు ఇయ్యను. నేను పేదవాడికి ఇస్తాను. నేను పేదవాడికి సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చిన తప్ప నేను డబ్బును చూపించడానికి రాజకీయాలకు రావడానికి డబ్బు ఉందని నేను ఏ రోజు గర్వపడలే. ఆ డబ్బు విలువ తెలుసు, పేదరికం విలువ తెలుసు, నేను ఎక్కడికి వెళ్ళొచ్చినో తెలుసు నాకు. నేను రాజకీయాలకు వచ్చినా, సేవ చేయడానికి వచ్చినా, నేను ఒకవేళ పోయేదంటే డైరెక్ట్ కేసీఆర్ గారితో చెప్తాను, వచ్చి మళ్ళీ ఇక్కడ నాగర్ కర్నూలులో ప్రెస్ మీట్ పెడతా, మిమ్మల్ని పిలుస్తా, నాయకత్వంతో మాట్లాడతా, వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని మారుతా. కానీ దొడిదారున పోయి వాళ్ళని కలిసి వీళ్ళని కలిసి పార్టీ ఎమ్మెల్యేలు కలుగుతున్నారు, దొడిదారున పోయి వాళ్ళకు ఉండాలి. కానీ నేను ఎమ్మెల్యేనే కాదు, నేను అసలు ఎవరిని కలవనే కలవాలి ఈ రోజు వరకు. నాకు ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరికీ పరిచయాలు ఉన్నాయి. ఇలా చిన్న కార్యకర్తలకు రేవంత్ రెడ్డి గారు గుర్తుపడతారు, ఇవాళ అందరికీ తెలుసు. ఇలా మిమ్మల్ని అందరినీ గుర్తుపడతారు రేవంత్ రెడ్డి గారు, ప్రజలు మీరు అందరినీ గుర్తుపడతారు, ఇంకా నాగార్జున గుర్తుపడతారు.
అంటే నిన్న కాంగ్రెస్ సీనియర్ నేత మాట్లాడుతూ మీ పార్టీ మారే అంశాన్ని
మీరు నేను ఎవరితో నా అధికారులతో మాట్లాడినట్టు ఫోన్ సంభాషణ చేసినట్టు మీరు ఫోన్ రికార్డ్ చేసి తీయగలుగుతారా? నేను అమ్ముకునేలకు రాస్తాను. నేను ఎవరితో మాట్లాడలేదు. కొన్ని సంప్రదింపులు వచ్చినాయని చెప్తున్నా, క్లియర్ చెప్తున్నా, దాచిపెడతలేను. కొంతమంది ఒక ఇంట్లో ఓ పెళ్ళింటికి వచ్చిన అమ్మాయి ఉంటది. ఆ ఇంటికి పోయినప్పుడు మీ అమ్మాయి బాగుందా, పెళ్లి చేస్తావా, అబ్బా సంబంధం కూడా అడుగుతారు. ఆ సంబంధం ఏదో తీసుకొచ్చి అనుకోతాను, అమ్మాయిని సంబంధం అమ్మాయిని అడగడతాము. వచ్చిన పార్టీ ఎట్లాంటిది, మన పార్టీ మారడం కరెక్టా, పార్టీ నిర్ణయం తీసుకోవడం కరెక్టా, ఎంపీగా పోవడం కరెక్టా, రాజకీయంగా ఇలాగే ఉండడం కరెక్టా, నేను ఆలోచన చేసుకో. నాకు విజ్ఞత లేదా? నేను పశువునా? నేను మనిషిని కదా. ఎవరు ఆహ్వానిస్తే వాళ్ళు ఎంబడి వెళ్ళిపోతానా? లేదు కదా. నాకు విజ్ఞత ఉంది కదా. అసలు పోటీ చేయాలా లేదా? నెంబర్ 1, పోటీ చేస్తే ఏ కట్టు చేయాలి, ఎంపీ చేయాలా, మహబూబ్నగర్ చేయాలా, మల్కాజ్గిరి చేయాలి. నేను ఇప్పుడు మల్కాజ్గిరి అలా కొత్తగా రాలే. నేను 2014 నుంచి ఇలా ఈ నా నియోజకవర్గం కొంతమంది నేనంటే పడవలు ప్రచారం చేస్తున్నది. 2014 ఎమ్మెల్యే అయినా కానీ నేను మల్కాజ్గిరి ఎంపీ అన్నారు. ఎందుకన్నా నాకు అర్థం కాలేదు. మరి ఏమంటారు మరి? నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండి అక్కడ ఎంపీగా పోతామని చెప్పిన మాట వాస్తవమా? మీరే చెప్పండి, మీరే అంటారు వాస్తవం అని. 2018 ఎన్నికల్లో 55,000తో గెలిచిన నేను అప్పుడు ఎన్నికలు పోటీ చేస్తే ఈసారి పోటీ చేయడు, మల్కాజ్గిరి ఎంపీ పోతాడని చెప్పారు. అది మల్కాజ్గిరి నాకేం అవినాభావ సంబంధం ఉండి వద్దంటే నా దగ్గరికి వస్తుంది మల్కాజ్గిరి, ఎందుకో మనకు తెలియదు. మరి ఎందుకు వస్తుందో నాకైతే అర్థం కాలేదు. మరి అది నాయకులే మల్కాజ్గిరి మల్కాజ్గిరి మరి ఇక్కడ ఉండాలని నేను వద్దా, నాయకులు వెళ్ళిపోమంటారు, ఎందుకు వెళ్ళిపోమంటారు నాకైతే అర్థం కాలేదు.
పార్టీ మారుతున్నా, మీరు పార్టీ మారుతున్నా, నెట్వర్క్ కంప్లీట్ అయిపోయింది, త్వరలో నిర్ణయం తీసుకుని మల్కాజ్గిరి ఎంపీకి ట్రై చేస్తుంది. కానీ మల్కాజ్గిరిలో చాలా టఫ్ ఉంది, అందుకొరకే డ్రాప్ అయినరు అనే విషయం వైరల్ అవుతుంది.
నీకు నోరుంది, నీకు పెద్ద నువ్వేమన్నా మాట్లాడొచ్చు.
లేనండి, లేనండి కాదు, లేనండి, నేను అంటాను.
టఫ్ ఉందని నువ్వే అంటున్నావు, పార్టీ మారుతాడని నువ్వే అంటున్నావు, పార్టీ ఏమైనా సంప్రదిందని నువ్వే అంటున్నావు.
అది ఎవరో కాదు, ప్రతిపక్షాలు మన దాంట్లో
పక్షాలు అంటవి, పత్రికలు అంటారు. నాకు విజ్ఞత ఉంది, నాకు గోల్ ఉంది, నేను ఒక కాన్సెప్ట్తో రాజకీయాలకు వచ్చిన, కాన్సెప్ట్ తప్పి రాజకీయాలకు రాలే. నాకు ఎదుటి వ్యక్తి ఉందా లేదా నాకు అనవసరం, నాకైతే ఉంది, అది నేను భావిస్తా.
మళ్ళీ ఇంకో మాట ఏమొస్తుందంటే సార్కు ప్రజాస్వామ్య
చేసి సంపాదించలేను. ప్రభుత్వ కాంట్రాక్ట్లు ఎక్కడ తీసుకోలే నేను. 9 సంవత్సరాలు ఎక్కడ ప్రభుత్వ కాంట్రాక్ట్ తీసుకున్నట్టు నిరూపించు. నేను నా బట్టల వ్యాపారం చేసుకున్నా, నా బట్టల మూల వచ్చినటువంటి వ్యాపారాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఖర్చు పెట్టి ప్రజలకు పెట్టి కొన్ని స్కూళ్ళు కట్టించిన, పెళ్లిళ్ళు చేసిన, నా శక్తిని నేను ఖర్చు పెట్టా.
అంతే తప్ప నేను ఎక్కడ తప్పు చేయలేదు. కందనూరులో నేను ఎక్కడ ఒక భూమి గుంజుకోలేదు, ఒక కార్యకర్తను తప్పు చేయలేదు. జరిగింది ప్రభుత్వం ప్రజలు మార్పు కోరుకున్నారు. ప్రజల మార్పు కోరుకున్నటువంటి వాళ్ళ వాళ్ళ నిర్ణయాన్ని మేము గౌరవించాలి. అది మంచి అయినా చెడైనా. ప్రజలు మళ్ళీ మమ్మల్ని పిలిచినప్పుడు తప్పకుండా మేము పోతాం, దానికి డౌట్ లేదు. పూర్తిగా చెప్తున్నా మళ్ళీ ఒకసారి, నేను ఈ తెరకు ఈ రోజు ఈ యువగానే తెరబెట్టి దించండి. పార్టీ మారే ఉద్దేశం కానీ నాకు ఇలాంటి వరకు ఏమీ లేదు. ఎవరు ఆపరిస్తారు వాళ్ళ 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 పార్టీ నిర్ణయాల కొరకు. ఇలా బీజేపీ పార్టీలో చాలా మందిని బెదిరించుకు తీసుకుంటున్నారు, కానీ నన్ను ఏం బెదిరించలేదు. పాపం అడిగిన వాళ్ళు మా వ్యక్తిగతంగా మంచోడు నాయకుడు మర్రి జనార్దన్ రెడ్డి మంచోడు, మా పార్టీలోకి వస్తే మంచిగా జరుగుతుంది అనుకుని వాళ్ళు ఆహ్వానించారు. కానీ పోవాలా లేదా నేను కాదు నిర్ణయం చేసుకుంది, మీరు కాదు కదా. పోతే ఏంటి భవిష్యత్తు ఏంటి, ఇక్కడ ఉంటే భవిష్యత్తు ఏంటి, అక్కడ పోతే భవిష్యత్తు ఏంటి, ఇవన్నీ ఆలోచన చేసుకుని నిర్ణయం తీసుకుంటా. ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు బహిరంగంగా చెప్తా, చెప్పిపోతే తప్ప నేను దొంగతనంగా పోయి వెనకకెళ్ళి కలిసి ముందుకెళ్ళాల్సిన అవసరమే లేదు. డైరెక్ట్ ప్రెస్ చెప్తా, నేను పలానా ఎంపీగా కాంటాక్ట్ చేస్తున్నా, పోటీ చేస్తున్నా, పలానా పార్టీకి వెళ్ళి ఫోన్ చేస్తున్నా, పోటీ చేస్తున్నా, నన్ను ఆహ్వానించి నేను వెళ్ళిపోతున్నా.
త్వరలో నిర్ణయం ఉంటుందంటారా?
రేపేం జరుగుతుందో నాకే తెలియదు, రేపేం జరుగుతుందో నీకే తెలియదు. స్టిల్ ఈ రోజు నేను మాట్లాడినంత వరకు నేను ఎక్కడ ఏ నిర్ణయం తీసుకోలేదు, ఎవరిని కలవలేదు.
మీకు ఆహ్వానం సంప్రదించిన పార్టీ ఏంటి సార్?
కానీ కొన్ని పార్టీలు నన్ను సంప్రదించిన మాట వాస్తవం. మీకేమన్నా ఇష్టం ఉంటే, అవకాశం ఉంటే మా పార్టీ ద్వారా మీరు పోటీ చేయండి అని నాకు వర్తమానం వచ్చిన మాట వాస్తవం. అది నేను పార్టీ అధిష్టానానికి చెప్పిన
ఏ పార్టీ సార్?
కదా, మీరు అడుగుతున్న పార్టీలో 3 పార్టీలు వచ్చినా చెప్తున్నా. మా పార్టీ అడిగింది టీఆర్ఎస్ పార్టీ, మల్కాజ్గిరి నుంచి చేయమని కాంగ్రెస్ పార్టీ అడిగింది, బీజేపీ పార్టీ అడిగింది. నేను ఆలోచన చేసుకొని చెప్తాను చెప్పినా నేను ఎక్కడ వస్తాను ఎవరు చెప్పలేదు.
మల్కాజ్గిరి.
నేను అదా ఈ విషయాన్ని నా అధిష్టానానికి చెప్పిన, నేను మా అధినాయకత్వానికి ఇట్లా నాకు ఆఫర్ ఇస్తున్నారు సార్, నేను కానీ నేను ఏ నిర్ణయం తీసుకోలేదు, ఏ నిర్ణయం తీసుకున్నా మీకు చెప్పే చేస్తా అని చెప్పాను. నేను రాజకీయాలు పోటీ చేయాలా అనుకుంటే డైరెక్ట్గా సేమ్ ప్రెస్ మీట్ పెడతా, పంచి దావతిస్తా, మీకు జిల్లాల మాత్రం ప్రెస్ అంతా పిలుస్తా, చెప్తా నేను వెళ్తున్నాను చెప్తా, దర్జాగా వెళ్తా. ఎందుకు ఒక పేపర్ అని చెప్పి నేను ఒక పేపర్కి ఎందుకు నేను ఆ క్రెడిట్ ఇస్తా, ఒక న్యూస్కి ఎంత క్రెడిట్ ఎందుకు ఇస్తా, నేను అందరికి ఇస్తా కదా ఇస్తే. అట్లేం లేదు, ఆలోచన లేదు, పార్టీ మారే ఆలోచన నాకు లేదు. మా కుటుంబం కానీ నేను కానీ 4 సంవత్సరాల హాయిగా ప్రజలు నాకు మంచి విశ్రాంతిని ఇచ్చారు. మంచి నా ఆరోగ్యాన్ని కాపాడుకుంటా, నా ఆరోగ్యాన్ని కాపాడుకొని నా వ్యాపారాన్ని కాపాడుకొని వారానికి 2 సార్లు 3 సార్లు నియోజకవర్గానికి వస్తా. నా కొరకు పనిచేసినటువంటి నాయకులు కార్యకర్తలు వాళ్ళు కాపాడుకుంటా, వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది జరిగినా నేను వాళ్ళతో ఇబ్బందులు పాలుపంచుకోవడానికి ఇప్పుడు మీకు తెలుసు, నేను ఆల్రెడీ ఇప్పటికీ 119 నియోజకవర్గాలు ఉన్నాయి మీకు.